చీర కట్ వర్క్ ఇస్తారండి ఉలెన్ తోటి. ఇలా బ్లౌజ్ ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ. ఇందులో
మీకు కట్టుకుంటే కూడా పట్టు శారీ లుక్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కు పార్టీస్కి అయితే కట్టుకునే విధంగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కానీ మనము బాగుంటుంది.
ఇలా అండి. అంటే ఇవన్నీ కూడా మెటీరియల్ మనకి డోలా సిల్క్, వామ్ సిల్క్ ఈ మెటీరియల్స్. బార్డర్స్ అయితే మొత్తం వీవింగ్ అండి.
ఇందులో పీకో, ఫాల్, టాజిల్స్ అండ్ లేస్ కుట్టి ఇస్తున్నాము.
మీరు ఓన్లీ
ఒకవేళ ఎక్కడైనా కానీ ఎక్కడ కొన్నారు అని అడిగేలాగా ఉండాలి కానీ ఎంత అని కాదండి, అంత ఉంటుంది.
మంచి
ట్రెండింగ్ అండ్ క్రేజీ ఉన్న శారీ అండి.
ఓకే.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఎంత బాగుంది. మీకు జర్దోసి వర్క్ వస్తుంది.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మీకు అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అండి. లోయెస్ట్ బడ్జెట్లో అంటే ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్లో కూడా ఒక చీర తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. వీటిల్లో హెవీ పార్టీ లుక్ లైక్ మనకి ఇలా పట్టు చీరలాగా కనిపించేవి. వీటికి చాలా రకాల లేస్ కలెక్షన్స్ ఉన్నాయండి. అంటే రెడీ టు వేర్ చీరలాగా, చీర వరకు రెడీ టు వేర్, మళ్ళీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకోవాలి. అంటే శారీని బట్టి ఇలా చిన్న లేస్లు, మీడియం లెంత్ లేస్లు, పెద్ద లేస్లు అలా లేస్ వేసేసి, అలాగే వాటికి మనకి ఇలా ఫాల్ అండ్ పీకో కూడా కంప్లీట్ చేశారండి. టాజల్స్ ఉన్నాయి, బ్లౌజ్ సపరేట్గా వచ్చాయండి. ఈ చీరల్లో మీకు ఒక 40-50 చీరలు అండ్ అబౌవ్ చూపించాము. ఇవన్నీ కూడా 2000 రూపీస్ ఓన్లీ. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అంటే బయట మార్కెట్తో మీరు కంపేర్ చేసుకుంటే wholesale price for single sari, shipping additional ఉంటుంది. దాని తర్వాత చీరలు అండి అన్నీ మీకు తక్కువ రేట్లలో 400, 450, 550, 500, 600 ఆ రేంజ్లో ఇట్లా 450లో మీకు ఇన్ని వెరైటీస్ అట్లా చూపించాం. కలర్స్ అన్నీ పెట్టేసామండి. నీట్గా డిజైన్ వైజ్ చూపించాం. డిజైన్లో ఉన్న కలర్స్ అట్లా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఇవన్నీ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Sri Lakshmi Boutique హేమలత గారు, తనకు నేను కరోనా టైంలో ఒక వీడియో ఇచ్చున్నానండి. అది చాలా సూపర్ హిట్ అయిందట. మన ఛానల్ ఓన్లీ మన ఛానల్ కోసమే తను గ్రాటిట్యూడ్తో ఒక ఆఫర్ ఇచ్చారండి. ఎండ్ ఆఫ్ the వీడియోలో వస్తుంది. కొన్ని మధ్యలో ఆఫర్ చీరలు కూడా ఉన్నాయి. తను వచ్చేసి Hyderabad Beeramguda లో ఉంటారు, ఇంట్లో నుంచి సేల్ చేస్తూ ఉంటారు. తన సోషల్ మీడియా లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ట్రస్టెడ్, మీకు వస్తుందా ప్రోడక్ట్ రాదా అనేసి కంగారు అవసరం లేదండి. తక్కువ బడ్జెట్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా సప్లై చేయగలరు. కిటీ పార్టీస్కి అలా మీకు థీమ్ వైజ్ ఒకే మోడల్లో ఇంత బల్క్గా కావాలి అన్నా కూడా తనని కాంటాక్ట్ చేయండి. తనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అదంతా నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
సో మన దగ్గర ప్రజెంట్ అయితే ఏమేమి ఉన్నాయి?
పట్టు sarees, fancy sarees, online trending sarees, cut piece sarees, everything available online.
okay.
And location వచ్చేసి Beeramguda, Hyderabad. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి ఆన్లైన్ ఉంటుంది. ఆఫ్లైన్ అనేది కొంచెం లొకేటెడ్గా దగ్గరగా ఉన్న వాళ్ళకు బుక్ చేసుకొని ఎవ్రీ సాటర్డే అయితే విజిటింగ్ అవర్స్ అనేది ఇస్తాం 4 to 6. అప్పుడు ఏంటంటే వచ్చేసి షిప్పింగ్ లేకుండా బుక్ చేసుకున్న వాళ్ళే తీసుకోవచ్చు. లేదంటే ఇంకా ఏపీ ఎటైనా మనము A to Z ఎక్కడైనా కానీ షిప్పింగ్ అయితే చేసేస్తాం. ఏపీ తెలంగాణ వచ్చేసి షిప్పింగ్ అనేది 80 రూపీస్ ఉంటుంది. ఇంకా మిగతా అనేది ప్లేస్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇందులో వచ్చేసి మనకు కంప్లీట్ పట్టు శారీ వివింగ్లో వచ్చేసింది. టిష్యూ అండ్ క్రీపర్ డిజైన్ ఉంది. దీనికి కాదు, ఇందులో ఇప్పుడు చూపించే వీడియోలో ఇప్పుడు చూపించేటివన్నీ మనకు వచ్చేసి 2000 రూపీస్ ప్రైస్ ఉంటుంది. దీనికి లేస్ అండ్ హ్యాంగింగ్స్, ఫాలు అన్ని వేసేసి ఉంటుంది.
ఓకే.
శారీ అండ్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఉన్న మన కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా చూసేద్దాం.
యా, సో శారీ అండ్ ఇదంతా మనకి tissue all over weaving. And ఇక్కడ ఈ లేస్ వర్క్ అనేది ఈ sarees కి హైలైట్ అండి. బ్యూటిఫుల్ టాజల్స్ కూడా అటాచ్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, అన్స్టిచ్డ్ బ్లౌజ్. ఈ శారీ 2000 rupees. Shipping charges additional ఉంటాయి.
2000 rupees. షిప్పింగ్ ఛార్జెస్ అన్ని అడిషనల్. దీనిలో ఏంటంటే మనం sarees కన్నింటికి పీకో ఫాల్ చేసేసి హ్యాంగ్ కుచ్చిళ్ళు వేసి లేసు స్టిచ్ చేసేసి ఉంటుంది.
ఓకే. ఓకే, ఇలా మొత్తం కూడా పీకో ఫాల్ అది కూడా వేసేసారు కాబట్టి మీరు రెడీ టు వేర్ లాగా వేసుకోవచ్చు. అంటే బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకోవాలి.
అవును మేడం,
ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే ఇంకా హ్యాపీగా.
వేర్ చేసుకోవచ్చు.
ఎస్,
ఓన్లీ 2000 రూపీస్ ప్రైస్ అండి. ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉంది కదా లేస్ అనేది, లేస్ ట్రెండింగ్లో ఉంది కనుక మనకు చాలా మంది అడుగుతున్నారు. అందరికీ కొంతమందికి ఎంప్లాయీస్కు టైం ఉండదు కదా లేస్ వేసుకోవడానికి.
అవునండి, ఇలా.
ఇప్పుడు ఏంటంటే మ్యాచింగ్ తెచ్చి లేస్ వేసుకోవాలి, టైలర్ దగ్గరికి తిరగాలి అంటే చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు అవన్నీ ఉంటాయి కదా. సో అలా కాకుండా మీరు ఇలా ట్రై చేసినట్టుంటే మీకు ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి.
ఓకే
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మీకు దీనికి మ్యాచింగ్ కోసం వెతకాల్సిన పని లేకుండా టైం సేవ్ అవుతుంది. మళ్ళీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది, ఓన్లీ 2000 రూపీస్లో.
ఓకే, ఇలా చూసారా, ఈ సారీ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చారండి. ఇలా మంచి కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్ తగినట్టు మనకి.
ఓన్లీ శారీ కాస్ట్ కూడా కాదు మేడం. ఇప్పుడు 2000 రూపీస్ పెడితే ఓన్లీ పట్టు శారీ కూడా రాదు. మనం దీనిలో పీకో ఫాల్, టాజిల్స్ అండ్ లేస్ కుట్టి ఇస్తున్నాము ఓన్లీ 2000లో.
ఓకే, సో ఇలా బ్లౌజులు ఉన్నాయండి ప్రతిదానికి కూడా టిష్యూలోనే మంచి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి. ఇలా టాజిల్స్ చూడొచ్చు, చీరకి మ్యాచింగ్ టాజిల్స్ కూడా సెట్ చేసి పెట్టారు. ఫాల్ పీక్ కూడా స్టిచ్ అయిపోయింది. సారీ మీకు డిస్పాచ్ చేసేస్తారు ఇమీడియట్గా. ఆన్లైన్ ప్రియారిటీ అండి. సో హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ముందే ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఇక్కడ Hyderabad వాళ్ళైతే పికప్ చేసుకోవడానికి సాటర్డేస్లో 4 to 6 టైమింగ్స్లో విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా.
Okay ma'am,
సింపుల్గా ఉంది లేస్. మనం ఫస్ట్ ఓపెన్ చేసింది కొంచెం పెద్దగా ఉంది కదా. సో ఇదేంటంటే
మీకు శారీ రాదు మేడం ఇందులో 2000లో. అలాంటిది మేము ఇంత కంప్లీట్ చేసి ఇస్తున్నాం.
యా
బొటిక్ వాళ్ళు చాలా తీసుకుంటారండి Hyderabad లో, చాలా మట్టుకు బొటిక్ వాళ్ళు తీసుకుంటారు.
ఓకే,
మనకి ఇప్పుడు ఒకవేళ శారీ కావాలి అన్నా కానీ ఎలా అంటే లేస్ వేయాలంటేనే 500 రూపీస్ తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు. అవును
మళ్ళీ లేస్కి ఒక 500 రూపీస్ ఉంటుంది.
అవును,
అలాంటప్పుడు మనం ఇదంతా రెడీ టు వేర్ లాగా ఇస్తున్నాం ఓన్లీ 2000 రూపీస్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో,
అది కూడా ఫాల్ పీకు మనకి కంప్లీట్ చేశారు.
అందరికీ అందుబాటులో ఉండే ధరలండి.
యా, పట్టు లుక్ చీరలు, సెమీ పట్టుస్ ఇవన్నీ కూడా మీకు మంచి కలర్ ఆప్షన్స్తో ఉన్నాయండి. ఇలా ఫాల్ పీకో అండ్ టాజల్స్ కూడా యాడ్ చేశారు, విత్ లేస్ వర్క్ వచ్చాయి. 2000లోనే ఉన్నాయండి. Shipping
tissue పట్టు అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది మేడం ఇది. టిష్యూ పట్టు చాలా పల్ కలర్ అండ్ మంచి ట్రెండింగ్ అండ్ క్రేజీ ఉన్న శారీ అండి.
okay okay,
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఎంత బాగుంది. మీకు జర్దోసి వర్క్ వస్తుంది.
దీనికి
మీకు కావాలంటే ఒక్కసారి బయట మీరు అంతా ఎంక్వైరీ చేయండి, చేసినాకనే SLB ప్రైస్లు ఏంటి అనేది చూడండి, నచ్చితేనే బై చేయండి.
ఓకే,
అలా ఉంటుందండి కంప్లీట్.
కలర్స్ కూడా బాగున్నాయి. యా, 2000 షిప్పింగ్ అడిషనల్లో. ఇది ఒక మంచి పీచ్ కలర్. వీడియో కాల్ ఇస్తారా అండి?
వీడియో కాల్ లేదండి.
ఓకే, సో అయితే మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోండి ఏ శారీకి ఆ శారీ.
ఇలా
మంచి క్రీమీ వైట్ కలర్లో బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చింది. అంటే ఏ శారీకి ఆ శారీకి ఇక్కడ మ్యాచింగ్ టాజిల్స్ అనేది ఇలా పెట్టారండి. ఇలా
మ్యాచింగ్ టాజిల్స్ మనకు ఇది కూడా మనం కూడా ఓన్గా ఎట్లా చేసుకుంటామో అలా మ్యాచింగ్ చేశాను మేడం.
ఇలా. ఓకే, మీకు సేమ్ కలర్ ఫాల్ అనేది వేశారు అండ్ హ్యాండ్ స్టిచ్ ఇలా చేసేసారండి.
ఇది
Okay, nice colour.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఏదైతే ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్నాయి అవే కలర్స్ ఉన్నాయి.
Okay
ఇంత అంటే మీకు ఓన్లీ 2000లో శారీయే కాస్ట్ కూడా కాదు. అలాంటి మనము బ్లౌజు అండ్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ఇంత రీజనబుల్ ప్రైస్లో.
ఓకే, ఈ సారీ కూడా చూపించము. ఈ సారీ ఓకే, చిన్న లేసులు ఉండేవి ఉన్నాయి, పెద్ద లేసులు కూడా ఉండేవి ఉన్నాయండి. సో ఇప్పుడు అదే కలర్ మీరు ఇప్పుడు ఇందాక చిన్న లేస్తో చూసారు కదా, ఇది కొంచెం పెద్ద లేస్తో వచ్చింది. ఇది కూడా మనకి 2000 రేంజ్లోనే. ఈ చీర కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది చూసారా, beautiful black colour copper వీవింగ్తో and చిన్న లేస్ వర్క్తో ఇచ్చారు.
Copper gold, rose gold.
యా, రోజ్ గోల్డ్ లేస్ ఇచ్చారు. ఇది కూడా 2000?
Yes ma'am, 2000.
Okay,
మీకు కంప్లీట్ వీవింగ్లో వస్తుంది అంత శారీ అంతా కూడా. ఇదే కాదు ఏదైనా కానీ.
ఫాల్ ఉంది మెటీరియల్కి దీనికి ఎస్పెషల్లీ. యా, బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. 2000లో వచ్చేస్తుంది మనకి. ఇలా చూసారా, బ్లాక్ కలర్ ఫాల్ వేసేసి స్టిచ్ చేసి పెట్టేస్తారండి. అండ్ వీటి బ్లౌజ్, దీని బ్లౌజ్ అయితే ఎలా వస్తుందా?
దీని బ్లౌజ్ ఇదండి.
ఓకే, సారీ డ్రేప్ చేస్తే మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. జస్ట్ 2000.
ఇది బ్లౌజ్కు,
అంటే స్లీవ్స్కా?
స్లీవ్స్కి.
ఓకే, స్లీవ్స్కి ఇలా వస్తుంది మెటీరియల్. స్టిచ్ చేయించుకోవాలి మీరు. ఒకవేళ స్టిచ్చింగ్ కూడా చేయించి పంపించమంటే పంపిస్తానా?
ఆహా, స్టిచ్చింగ్ లేదు మేడం, అవ్వట్లేదు, చాలా బిజీగా ఉంటుంది.
ఓకే.
వన్ మోర్ శారీ, చాలా హెవీగా ఉంటాయండి. మీరు ఒకవేళ ఎక్కడైనా కానీ ఎక్కడ కొన్నారు అని అడిగేలాగా ఉండాలి కానీ ఎంత అని కాదండి, అంత ఉంటుంది. ప్రతి ఒక్కరూ సామాన్యులు కూడా కొనే బడ్జెట్ అండి. Just 2000 rupees only.
Yeah, nice colour.
దాంట్లో 2000లో మనకి ఇన్ని ప్రొవైడ్ చేసాము. పీకో, ఫాల్, హ్యాంగింగ్స్, లేస్, అది స్టిచ్డ్.
Yeah,
ఇది సెమీ పట్టు. ఇందులో ఉన్న కలర్స్ అండి. ఇంకా మనం వితౌట్ లేస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
sure అండి. స్టీల్ మెటీరియల్ ఏంటండి?
ఇది మనకు వచ్చేసి బనారస్ పట్టు వస్తుంది. కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. శారీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. 900 రూపీస్ ప్రైస్. కంప్లీట్ గోల్డ్ వీవింగ్లో ఉంటుంది. ఫాలింగ్, స్కిన్ ఫ్రెండ్లీ అండ్ మన డే మొత్తం కూడా క్యారీ చేసే విధంగా ఉంటుంది. శారీ అనేది మనకి ఇలా ఉంటుంది. Both sides border. This is pallu portion. Blouse అనేది మనకు ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇందులో సెల్ఫ్ వీవింగ్లో ఉంటుంది.
ఓకే,
బూటీ ఉంటుంది చిన్నగా. కెమెరాకైతే అబ్జర్వ్ అవుతుందా లేదా తెలియదు, బట్ ఇలా తెలుస్తుంది.
యా, ఇంటర్నల్గా మనకి బూటీ అయితే ఉంది.
ఎస్ అండి.
సో మ్యామ్, దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
దీని ప్రైస్ వచ్చేసి 900 rupees madam, only 900 rupees.
only. Nice అండి. అంటే మంచి ఫాలింగ్తో ఉంది. పిల్లలకి ఏదైనా డిజైనర్ వేర్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. పళ్ళు పాటు కూడా బాగా గ్రాండ్గా వచ్చింది. వీటిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మీకు ఇక్కడ క్లియర్గా పెట్టేస్తామండి. ఎంత ఫాల్ ఉందో మెటీరియల్కి.
నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు.
ఇది టిష్యూ పట్టు అండి, సిల్వర్ కలర్ అండ్ మనకు వచ్చేసి కంప్లీట్ వీవింగ్ లో ఉంటుంది. గోల్డ్ జరీ బూటా ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్ అయితే అవైలబుల్ ఉంటుంది. మనకు ఇదంతా కూడా బూటీ అంతా కూడా వీవింగ్ లో వస్తుంది మేడం. ఓన్లీ 900 రూపీస్. స్కిన్ మనకు వచ్చేసి ఎవరైనా కానీ ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఉంటుంది. ఎవరైనా కానీ మనకు బై చేసే విధంగా ఉంటుంది.
ఇది చూడండి, ఇది కూడా మనకి
ఇదంతా మనకు అది కంప్లీట్ మీకు బ్రైడల్ పట్టు శారీ ఉంటుంది కదా, ఆ లుక్ లో ఉంటుంది దాని కాపీ.
దాని కాపీ అన్నాలి.
బట్ ఏంటంటే టిష్యూ పట్టు వీవింగ్ లో ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. జస్ట్ 900 రూపీస్ అండి. కంప్లీట్ గోల్డ్ లో ఉంటుంది. ఈవినింగ్ పార్టీస్కి అయితే అదిరిపోయే లుక్ లో ఉంటుంది.
అసలు వీటికి బ్లౌజులు కూడా మ్యాచింగ్ మగ్గం వర్క్ బ్లౌజులు మన దగ్గర ఉంటూనే ఉంటాయి, మళ్ళీ కుట్టించే పని లేదు అసలు.
ఉంటాయండి మగ్గం వర్క్ బ్లౌజ్ పని ఉంటాయి. మన దగ్గర కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ సేల్ చేస్తాం, అది కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ కూడా మీకు చాలా బాగుంటుంది.
900. ఓకే అండి, జస్ట్ 900లో ఉంది ఇది కూడా.
జస్ట్ 900లో. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాయన్నీ కూడా 900 రూపీస్ మేడం. ఇది కూడా చూడండి, టిష్యూ పట్టి, కంప్లీట్ టిష్యూ.
ఓకే.
మనకి ఇప్పుడు బయట తీసుకుంటే మాత్రం, అంటే ఒరిజినల్గా తీసుకుంటే మాత్రం అసలు రేంజే వేరే ఉంటుంది. మీది కంప్లీట్ ఇది కూడా మీకు వీవింగ్ ఉంది.
ఇంటర్నల్గా ఇలా మనకి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ అనేది వచ్చిందండి. మీరు క్లోజర్గా చూస్తే 900.
జస్ట్ 900 రూపీస్ మేడం. ఇవన్నీ కూడా మనకు పట్టు శారీ.
ఓకే,
ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు మనకు వచ్చేసి 900 రూపీస్ వస్తుందండి. అంటే జస్ట్ ఏదన్నా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ తీసుకుంటేనే 1000 రూపాయలు, 1500, 1200 ఉంటుంది. అలాంటిది మనం ఒక పట్టు శారీ ఇస్తున్నాం. పట్టు శారీ దట్ 900 రూపీస్లో. మళ్ళీ పేస్టల్ కలర్స్ ఉంటుంది, అంతా కూడా మనకు జరీ వీవింగ్లో ఉంటుంది.
చూసారండి 900లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చీర, చాలా బాగుంది. మొత్తం సాఫ్ట్ అండ్ మెటీరియల్ కూడా మనకి ఇలా మంచి మెత్తగా ఉంది ఫాలింగ్ తోటి. యా, ఇవన్నీ కూడా మనకి 900లోనే సాఫ్ట్ పట్టు. ఇది ఒక వెరైటీ.
మనం ఏదైనా లాంగ్ జర్నీ చేసినా కానీ డే మొత్తం క్యారీ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనం ఇంతకుముందు చూపించిన దానిలో వేరే కలర్, కొంచెం వేరే డిజైన్,
ఓకే, కాపర్ వీవింగ్ లాగా ఇచ్చారు.
కాపర్ వీవింగ్. ఇదంతా మనకు సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది మేడం. ఇప్పుడు మనకు దానికి జరీ వీవింగ్ వచ్చింది కదా, దీనికి థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే,
వన్ మోర్ సారీ. ఇదంతా కూడా మనకు బూటీ అంతా సెల్ఫ్ వీవింగ్ లోనే వస్తుంది. దీనిలో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. అది pink, this is red colour madam, same design లో.
చాలా బాగుంది. ఓకే, 2 కలర్స్ ఉన్నాయి, రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి, light and dark.
This is maroon madam. ఇప్పుడు మనం చూసాం కదా, అందులోనే ఇంకొకటి
ఓకే,
నావీ బ్లూ. ఇది ఇలా ఉంటుంది మేడం. బిగ్ సైడ్ బార్డర్ పైన ఉంది, లోపలికి ఉంది.
సో ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్లో ఉందండి, అక్కడే ఇచ్చాను.
Ash colour, ash and black. Next magenta pink.
Okay,
ఇది చాలా చిన్న బూటీ వచ్చేసి మొత్తం వీవింగ్ లో వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ లో ఉంది.
ఇవన్నీ కూడా మనకు జస్ట్ 900 రూపీస్లోనే సాఫ్ట్ పట్టు.
ఓకే.
ఇవే కాకుండా మనకు కంప్లీట్ ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్న sarees అన్నీ ఉంటాయి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, అండ్ సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ అనేది ఉంటుంది.
సో ఇవే ఇంత తక్కువ రేట్లో ఉంటే ఇంకా లో రేంజ్ ఐటమ్ ఇంకెలా ఉంటుందో అండి తన దగ్గర.
చాలా అంటే మనకు వచ్చేసి 299 నుంచి స్టార్ట్ మేడం ప్రైస్ అనేది. శ్రీలక్ష్మి బుటిక్లో కట్ పీసెస్ sarees కానీ ఫుల్ sarees కానీ అన్నీ ఉంటుంది. అది కూడా మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది. మీరు మార్కెట్ వైజ్గా ప్రైస్ ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, చేసినాకనే శ్రీలక్ష్మి బుటిక్లో కొనొచ్చు. ఎందుకంటే అంత పక్కా సేల్ ఉంటుంది, పక్కా ఆఫర్ ఉంటుంది. జస్ట్ ఛాలెంజింగ్ రేట్స్ ఉంటాయండి. మీకు హోల్సేల్కు దగ్గరలో ఉంటుంది, చాలా రీజనబుల్గా.
ఓకే.
ఒకసారి మా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి, చూసాక దానిలో మీకు ఓకే అనిపిస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, అంత బాగుంటుంది. స్టాక్ అనేది అప్డేట్ ఉంటుంది. A to Z అనేది మనకు చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కటి అందరు కొనుక్కునేలాగానే ఉంటుంది, కానీ ఓన్లీ హై రేంజ్ అయితే ఉండదండి. దీని తర్వాత మనం నెక్స్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ సారీ చూద్దాం మేడం.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్న చీరలన్నీ 450 అమ్మా.
ఎస్ మ్యామ్, ఇవన్నీ మనకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ మీకు ఏవి కొన్ని ఏవి కొన్ని శాంపిల్కి అయితే చూపిస్తున్న వీడియో లెంత్ అవుతుందని. ఇందులో ఇదే కాకుండా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే.
ఇది బ్లౌజు, ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అవునండి, శారీ మనకు అవుట్పుట్ ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు పార్ట్
ఇందులో ఇప్పుడు మనం చూపించేటి ఇవన్నీ 450, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
వీవింగ్ కూడా ఉంది, బార్డర్ చూడండి.
బార్డర్ కంచి బార్డర్ ఉంటుంది, వీవింగ్లో ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు 450 అండి.
ఓకే.
మేడం ఇందులో ఇలా మనకేంటంటే ఒకటే కాకుండా నేను డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ చూపిస్తున్న వీడియోలో, ఎందుకంటే అన్ని సపరేట్ వీడియో అంటే మనకు లెంత్ అవుతుంది కదా.
అవును.
సో ఇవన్నీ మనకు జస్ట్ 450 రూపీస్. ఇందులో చూపించేటి అన్నీ కూడా మెటీరియల్ ఇలా వామ్ సిల్క్ ఉంటుంది, డోలా సిల్క్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ ఉంటుంది మేడం.
మెటీరియల్ ఏంటండి ఇది? ఇవన్నీ కూడా బాగా హిట్ అయిన చీరలు అండి. డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది.
ఇవైతే ఇంకా మార్కెట్లో ఇప్పుడే వచ్చింది మేడం, మీరు చూసింది పట్టుకుంది. ఇది వచ్చి లీఫ్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇలా అండి. అంటే ఇవన్నీ కూడా మెటీరియల్ మనకి డోలా సిల్క్, వామ్ సిల్క్ ఈ మెటీరియల్సే. బార్డర్స్ అయితే మొత్తం వీవింగే అండి. 450 ఇది ఆల్మోస్ట్ సూరత్ ప్రైస్ అండి, మీకు రీజనబుల్ ప్రైస్.
మీకు అన్ని ఆన్లైన్ ట్రెండింగ్లో ఉంటాయి, మీకు రీజనబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనకు వచ్చేసి ఆన్లైన్లో ఇప్పుడు ఏవైతే ట్రెండ్లో నడుస్తున్నాయో అవి మాత్రమే ఉంటుందండి.
ఓకే. సో ఇవి కూడా ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అన్నీ కూడా మనకి జస్ట్ అట్ 450 రూపీస్ అండి. వీవింగ్ బార్డర్స్ తోటి డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి మీకు. ఫ్లోరల్స్ కానీ, బాందిని ప్రింట్స్ కానీ, అండ్ చిన్న పూల డిజైన్స్, సోబర్గా ఉండే వెరైటీస్. ఇలా
ఇవి వచ్చేసి మనకు మొత్తం వర్క్ వస్తుంది మేడం బ్లౌజ్కి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామా నీట్గా. అంటే మెటీరియల్ జార్జెట్ స్కాలప్ ఇచ్చేస్తారండి ఇలా.
ఓకే మేడం,
సారీ, ఇది ఎన్ని మీటర్స్ వస్తుందండి?
మనకు 5.5 to 6 meters వస్తుంది. ఇది కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కు మాత్రం మనకు హ్యాండ్స్ కొంచెం హెవీగా వచ్చేసి మిగతా అంతా ఇలా వస్తుంది మేడం. ఇది వచ్చేసి మీకు బయట వచ్చేసి ఎక్కువ ఉంటుంది, మన దగ్గర జస్ట్ 450 రూపీస్ ఓన్లీ అండి.
చీర కట్ వర్క్ ఇస్తారండి ఉలెన్ తోటి. ఇలా బ్లౌజ్కి ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
ఇందులో వచ్చేసి మనకు 2-3 కలర్స్ ఉంటాయి మేడం. మనకు రెగ్యులర్గా అంటే మీకు యూనిఫామ్ కలర్స్ ఇప్పుడు కిట్టి పార్టీస్ కానీ నెక్స్ట్ ఇలా యూనిఫామ్ లాగా చాలా మంది తీసుకుంటారు మా దగ్గర.
ఓకే.
యూనిఫామ్ కలర్స్ కావాలంటే ఖచ్చితంగా శ్రీలక్ష్మి బుటిక్ని అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకు అంటే మీకు ఒక్కొక్క కలర్కు 100 పీసెస్ కావాలన్నా కానీ మేము సప్లై చేస్తామండి.
చాలా అంటే చాలా వరకు నా దగ్గర కిట్టి పార్టీస్ వాళ్ళు తీసుకుంటారు, నిజామాబాద్ వాళ్ళు అండ్ కరీంనగర్ వాళ్ళు. మొత్తం కిట్టి పార్టీస్కు నేనే సప్లై చేస్తా. వాళ్ళు ప్రతి మంత్ ఒకటి శారీ తీసుకుంటారు. ఇప్పుడు అదే విధంగా మనకు ఫంక్షన్స్ అయితే కూడా చాలా మంది ఒకటే రకం sarees అనేది కడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇది నారాయణపేట శారీ మేడం, 12 ఇంచుల బార్డర్ ఉంది. నెక్స్ట్ ఓన్లీ 450 రూపీస్ ఓన్లీ.
సిల్క్లో వచ్చింది,
సిల్క్లో వచ్చింది. మనకు లంగావని కానీ లాంగ్ ఫ్రాక్ కానీ దేనికైనా బాగుంటుంది.
బాగుంది. అండ్ నెక్స్ట్ ఈ చీరలు కూడా బాగున్నాయండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
డిజిటల్ లుక్లో ఉంటుంది.
శారీ సింపుల్గా ప్లెయిన్ వచ్చేసి ఈ డిజిటల్ బ్లౌజ్ నైస్ అండి.
మనకు హెవీగా ఉంటుందండి టజిల్స్ అనేది. ఓన్లీ 450. ఇప్పుడు చూసిన sarees అన్ని అవి కూడా మనకు కట్ వర్క్ వస్తుంది మేడం. కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ మనకు సీక్వెన్స్ లాగా వస్తుంది, స్టోన్ వర్క్.
స్టోన్ వర్క్ ఇచ్చారు.
ఈ కట్ వర్క్ కూడా మనకు చాలా నీట్గా ఉంది. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఫాలింగ్ ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. దాంట్లో కూడా మనకు డైలీ వేర్ కానీ, అంటే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, టీచర్స్ ఇలాంటి వాళ్ళు వేర్ చేస్తే డే మొత్తం క్యారీ చేసినా కానీ మనకు కంఫర్ట్గా ఉంటుంది అండ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కొత్త మోడల్ వచ్చినాయండి. లైన్స్ వచ్చేసి ఇవి పాయిల్ ప్రింట్ వస్తుంది, బార్డర్ కూడా చాలా హెవీగా ఉంటుంది. జస్ట్ 450 రూపీస్ ఇవన్నీ కూడా. ఇందులో మళ్ళీ ఇంకొక వెరైటీ చూసేద్దాం మేడం.
సో నెక్స్ట్ చూపిస్తున్నవి ఇవి ఏ రేంజ్ చీరలు మ్యామ్?
ఇవి వచ్చేసి మనకు జరీ వివింగ్ లైన్స్ ఉంటుంది, ఇక్క స్టైల్ ఉంటుంది, వివింగ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పోర్షన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది ఇక్క స్టైల్లో. మనం ఇది ఏంటంటే ఇది ఒక్క శారీ కాకుండా మనం వేరే అల్టిమేట్ గా వేరే శారీ కూడా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది.
ఓకే,
మనకు పట్టు sarees ఉంటాయి కదా మేడం, దానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
రేంజ్లో 499 రేంజ్లో చూస్తున్నాము.
499 అండి. దీనిలో ఉన్న కలర్స్ చూడండి, మీకు కట్టుకుంటే కూడా పట్టు శారీ లుక్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కు పార్టీస్కి అయితే కట్టుకునే విధంగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కానీ మనము బాగుంటుంది.
అవును.
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ కొంతమంది అమ్మవారికి ఓడి బియ్యం పోసి అలా ఉంటుంది కదా, కొంగు ఉండాలి, పళ్ళు ఉండాలి, పట్టు చీర లుక్ ఉండాలి, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండాలి, ఇవన్నీ అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా the best అండి. మనకు పట్టు శారీ కట్టుకున్న ఫీలింగ్లో ఉంటుంది, బాగుంటుంది. జస్ట్ 499 రూపీసే ఇవన్నీ కూడా. మీరు చూసేటి
వీటిల్లో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ బాగుందండి. మెటీరియల్ కూడా బాగుంది, అసలు పిచ్చిక లేదు. ఇక్కడ వేసిన వైట్ కలర్స్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ 499 మేడం. ఈ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో.
ఒక చీర కూడా మీకు కొరియర్ చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. అండ్ ఈ చీరల్లో అయితే తన దగ్గర చాలా క్వాంటిటీ కూడా ఉందండి. ఇది బాగా ట్రెండింగ్ కలర్ కూడా కదా మీకు.
ఎస్ మ్యామ్,
ఈ విధంగా అదంతా చూస్తే మీరు ఇవంతా కూడా చీరలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. హ్యూజ్ స్టాక్ ఉంటుంది. కొన్ని చీరలు అండి.
ఇది జిమ్మిచ్చి మేడం, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. జస్ట్ 499. ఇందులో ఇంకా చాలా ఉంది స్టాక్, నేనైతే ఒకటే వెరైటీ చూపిస్తున్నాను.
ఓకే.
ఇంకా కొంచెం ప్రైస్ మారింది అండి, 440 రూపీస్.
ఓకే.
ఇది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. ఇది వచ్చేసి మనకు శారీ ఈ విధంగా ఉంటుంది, బ్లౌజ్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. 550 రూపీస్ అండి. ఇది కూడా మనకు ఇందులో 2 కలర్స్ అయితే మీకు మినిమం టు మినిమం ఎన్ని sarees కావాలన్నా ఉంటుంది. ఇలా ఉంటుందండి. మీకు ఇందులో కాకుండా ఇంకా వేరే లో రేంజ్లో కూడా చూసేద్దాం.
ఓకే.
Rose gold sari, rose gold sari మీకు ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్లో ఉంది. అది కిందికి కట్ వర్క్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది. 710 రూపీస్, 710 రూపీస్.
ఓకే.
దీనికి వచ్చేసి లైట్ వెయిట్లో, దీనికి వచ్చేసి కట్ వర్క్ ఉండదు.
లైట్ వెయిట్లో.
శారీ అండ్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. 550 రూపీస్. ఒకవేళ ఒకలాగే ఉంటుంది.
సో చూడ్డానికి రెండు ఒకలాగే ఉన్నాయి.
సో ఇంకా అది కూడా నేను పెట్టలేము అనుకునే వాళ్ళకి పోస్టర్ చూడండి మేడం, ఈ విధంగా ఉంటుంది. 420 రూపీస్ ఓన్లీ, 420 రూపాయలు, ఇంకొంచెం తక్కువ రేటు.
ఇంకొంచెం తక్కువ రేట్ మెటీరియల్.
అందుకని చెప్పేసి ఎవరికి ఏది కావాలన్నా
సో ఈ మూడు మోడల్స్ ఉన్నాయి చూడండి.
కానీ చూడొచ్చు. 710, 550, 410 అంటే అందరు ఒకటే రేంజ్లో కట్టరు కదా మేడం, ఇలా ఉంటుందండి. ఇప్పుడు చాలా ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ కోసం అయితే చాలా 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 ట్రెండింగ్లో ఉంది. దాంతోపాటు మనకి ఏమంటారు ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. ఇవన్నీ 650 రూపీస్. దీనిలో మనకు 3 కలర్స్ అవైలబుల్ అండి.
ఓకే.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. దీనిలో ఏంటంటే మనకు కలంకారీ బ్లౌజ్ వస్తుంది మేడం. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది, మొత్తం జరీ చెక్స్ వస్తుంది.
రిచ్ లుక్ ఉంది చీరకి.
550 రూపీస్. ఇందులో కలర్స్ కూడా చూసేద్దాం, చాలా బాగుంది. మనకి ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది ఒక శారీ కాకుండా వేరే శారీ కూడా యూజ్ చేసుకోవచ్చు, కలంకారీ ప్రింట్లో ఉంది కనుక. ఈ 550 అండి.
సో వీటిల్లో ఉండే కలర్స్.
అవును, ఇవన్నీ చెక్స్ కూడా మనకు వీవింగ్లో వస్తుంది మేడం.
ఓకే.
జస్ట్ 550లో మనం చిన్న అకేషన్స్కు వేర్ చేసుకోవచ్చు. ఇందులో బ్లౌజ్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ ఉంది 550 రూపీస్లో,
ఓకే.
550 రూపీస్ మేడం. ఇప్పుడు చాలా మంది దుప్పటాస్ కోసం ట్రై చేస్తున్నారు కదా, ఇలా మన దగ్గర ఏంటంటే బనారస్ దుపట్టా ఉంటుంది, 2.5 మీటర్స్ ఉంటుంది, బనారస్ వీవింగ్ లో ఉంటుంది. ఓన్లీ 160 రూపీస్ ఓన్లీ అండి, ఓన్లీ 160 రూపీస్.
160.
దీనిలో వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఇందులో మనకు కలర్స్ అయితే ఆప్షన్ ఎక్కువ లేదు, ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉంది. చాలా మంది ఏంటంటే 700 అలా పెట్టి తీసుకుంటున్నారు. సో అలా కాదు, ఇలా కూడా మనం వేర్ చేయొచ్చు. 450 సో 160 రూపీస్లో ఇంత మంచి దుపట్టాస్ మన దగ్గర ఉంది, బనారస్ వీవింగ్లో ఉంటుంది. అదే కాకుండా అన్ని అల్టిమేట్ అయితే ఉంటాయండి, అల్టిమేట్ ఉంటాయి. నెక్స్ట్ దీనిలో డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి.
160లోనే.
ఓన్లీ 160 అండి, వీవింగ్ వస్తుంది అది కూడా.
ఓకే. యా, సో ఇవన్నీ అందులో ఉన్న కలర్స్ అండి.
నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్ ట్రెండింగ్ sarees అండి. ఓన్లీ 470 రూపీస్ అండి.
ఓకే. 470లో కొంచెం బిగ్ బార్డర్, మొత్తం వీవింగ్తో వచ్చాయి.
ఎస్ మ్యామ్, అంత వీవింగ్లో వస్తుంది.
ప్రింట్ బార్డర్స్ అంతా వీవింగ్, చిన్న పై వైపున చిన్న బార్డర్ ఉంటుందండి, కింద వైపున ఇలా కలర్స్ కూడా అన్నీ మనకి క్లాసీ trending colour.
ఇప్పుడు ఇవి మనకు Online ట్రెండింగ్లో ఉన్న sarees అండి, డిమాండ్ కలర్ కూడా. ఇదంతా మనకు 600 రూపీస్ ప్రైస్ అండి. ఇది నేను ఈ వీడియో ఆఫర్ కోసం అయితే నేను ఇచ్చేస్తున్నాను
Okay.
550 rupees అండి.
ఓకే. 550లో ఇచ్చేస్తున్నారు.
ఎస్ మ్యామ్, 550లో ఇచ్చేస్తున్నా. ఇది కూడా మనకి ఇంకా మార్కెట్లో రాలేదు, చాలా హెవీగా ఉంటుంది, అవుట్పుట్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 550 ఈ వీడియో ఆఫర్ కోసం అండి.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
Blue and purples.
మొత్తం సీక్వెన్స్ వస్తుంది, జరీ థ్రెడ్ తోటి వీవింగ్ వస్తుంది. అంతా మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. జస్ట్ 550 రూపీస్ ఇవన్నీ కూడా sarees. ఇందులో మనం మళ్ళీ వేరే వెరైటీ చూద్దామండి. మోర్ అండి, నక్లెస్ గొలుసు శారీ. నక్లెస్ గొలుసు శారీ ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ లో ఉంది. మన Sri Lakshmi Boutique ప్రైస్ మాత్రం హాట్ కేక్ అండి. జస్ట్ 399 రూపీస్ ఓన్లీ. మొత్తం పాయిల్ ప్రింట్ వస్తుంది. దీనిలో కలర్స్ చాలా ఉంటుంది. మీకు యూనిఫామ్ కలర్స్ కావాలి అన్నా కానీ, ఇందులో ఎన్ని పీసులు కావాలి అన్నా కానీ బల్క్లో మనం సప్లై చేస్తాం.
399.
399 only.
Okay, super. Blouse కూడా వచ్చింది. అండ్ ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. మెటీరియల్ ఫాలింగ్ లాగా ఉంది. కలర్స్ చూద్దామా? సో కలర్స్ చూద్దాము.
ఇవన్నీ మనకు కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది madam.
So beautiful colours and quantity కూడా ఉంది తన దగ్గర. మీరు క్వాంటిటీ కోసం కూడా లైక్ ఏదైనా గ్రూప్ ఫంక్షన్స్ కోసం, కిటీ పార్టీస్ కోసం బల్క్గా ఒకటే కలర్ ఒకటే థీమ్ లాగా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. హ్యూజ్గా అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. Shipping charges additional.
ఇది వచ్చేసి మనకు 399 మేడం. ఇది వచ్చేసి పల్ వర్క్ వస్తుంది, టాజిల్స్ ఉంటుంది అండ్ బ్లౌజ్ అనేది చికెన్ కారీ వస్తుంది. బ్లౌజ్ కాస్ట్ కాదండి, జస్ట్ 399 రూపీస్. ఇందులో మనకు లైట్ వెయిట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ అనేది కూడా మనకు మల్టీపర్పస్ కూడా వాడుకోవచ్చు. 399లో మనకు the best అండి. బ్లౌజ్ కాస్ట్ కూడా మనకు చాలా బయట ఎక్కువగా ఉంటుంది.
Chicken Carey blouse stitch చేసుకుంటే చాలా రకాల sarees కి వాడుకోవచ్చు. కలర్స్ కూడా మంచి లైట్ పేస్టల్ షేడ్స్ వచ్చాయి. నెక్స్ట్ అండి.
ఇవన్నీ మనకు కలంకారీలో వస్తుంది, ఫ్యాన్సీ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. 399 ఇవన్నీ కూడా
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇందులో ఒకటే డిజైన్ ఉండదు, ప్రైస్ ఒకటే కానీ ఒకటే డిజైన్ అయితే ఉండదండి.
ఓకే.
సో ఇంకొకటి, ఇది నేను be smart every day వాళ్ళ కోసం ఇస్తున్న ఆఫర్ మేడం ఇది.
సో ఇదేంటండి ఆఫర్లో ఇస్తున్నారా?
ఇది మనకు నేను బోటిక్ స్టార్ట్ చేసినప్పుడు నాకు poornima గారు హెల్ప్ చేసిండ్రు. Thank you so much Purnima గారు. సో నేను గిటానైనా ఈ రోజులో ఈ స్థాయిలో ఉన్నా అంటే లైక్ poornima గారు.
Welcome.
మీ ఛానల్కు Promotion కావాలి అన్నా, నెక్స్ట్ మీరు బిజినెస్లో డెవలప్ కావాలి అన్నా 110% నేను చెప్తున్నా ఎక్స్పీరియన్స్ తోటి దట్ మీరు Bsmart Every డేలో ఖచ్చితంగా అడ్వర్టైజ్ ఇవ్వండి, మీకు మానిటైజేషన్ అవుతుంది, మీ business పెరుగుతుంది, పక్కా పక్కా ఫ్రెండ్లీగా ఉంటుంది.
Long back.
I love it and Bsmart Everyday and Purnima గారు.
Thank you అండి.
నెక్స్ట్ రియల్గా చెప్తున్నాను, ఒక క్లోజ్ ఫ్రెండ్ లాగా వస్తుంది, షూట్ చేస్తుంది, మనకేం కావాలో అది తమ్నేల్గా పెడుతుంది, మనకి ఎలా కావాలో అలా డిజైన్ చేస్తుంది. చాలా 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 హెల్పింగ్ నేచర్ ఉంది. సో కష్టపడి పనిచేస్తుందండి. సో ఇది 450 rupees sari, Silkova brand, brasso, both sides zari weaving లో బార్డర్ అయితే వస్తుంది. నేను ఈ ఛానల్ కోసం 450 రూపాయలు 399 రూపాయలు ఇస్తున్నా. ఇది poornima గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఈ ఆఫర్ అండి. Sri Lakshmi Boutique ఛానల్ని కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు business ప్రమోషన్స్ కావాలి అంటే ఖచ్చితంగా Bsmart Everydayను అప్రోచ్ అవ్వండి.
మీరు సక్సెస్ బాట మీ వెంటే ఉంటుంది. Bsmart Everyday మీతో ఉంటే. ఇందులో ఉన్న కలర్స్ చూసేద్దాం. నాకైతే చాలా హెల్ప్ చేసింది, నేను ఎప్పుడు నా లైఫ్లో మర్చిపోలేను. నేను ఎప్పుడన్నా Promotion ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా poornima గారిని కనెక్ట్ తోటి మాట్లాడినాకనే నేను వేరే వాళ్ళ ఛానల్ తోటి మాట్లాడతా. నాకు ఫస్ట్ Promotion ఇచ్చింది, నేను 100% సక్సెస్ అయినా. అండ్ ఇంకొకటి చెప్తున్నానండి, చిన్న మాట, మీరు ఎక్కడో ఎక్కడో ఇచ్చుంటారు, కొంతమంది కొన్నిసార్లు డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. అన్ని లెగ్స్ ఒకటేలాగుండదు. This is golden leg.
<laughs> Thank you so much for all your compliments ma'am. <laughs> Thank you.
Thank you madam.
Good luck for your next business also.
నేను లేదండి, ఖచ్చితంగా నేను ఇప్పటి వరకు ఇదంతా మనకు దీనిలో ఉన్నాయండి. నేను Bsmart Everyday కోసం నేను ఆఫర్ ఇస్తున్నా, ఇది నా కోసం అయితే కాదు, నాకు హెల్ప్ చేసింది, నేను ఎప్పుడు లైఫ్లో మర్చిపోలేను తనను. సో బీ ఫ్రెండ్లీ. అండ్ 4 మీకు ఇవన్నీ సిల్కోవా బ్రాండ్ వస్తుంది, brasso Silkova brand, both side zari weaving border, latest design, 450 sari 399 offer.
Okay, 50 rupees మీకు డిస్కౌంట్ ఇచ్చారండి.
ఎస్ అండి, నేను తెచ్చింది మేడం కోసమే తెచ్చాను. అందుకే నిన్న వస్తా అంటే లేదు మేడం నాకు స్టాక్ వచ్చేది ఉంది, ఈ రోజు రమ్మన్నాను. అదేనండి, ఇవన్నీ ఇందులో ఉన్నాయండి.
సో
ఇది మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అవైలబుల్ ఉన్నాకనే పేమెంట్ చేయండి.
ఇంకో చీర అండి, ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది మ్యామ్? విత్ బ్లౌజ్తో వచ్చింది.
మేడం ఇది వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది, జస్ట్ 500 రూపీస్ అండి. మనకు శారీ కాస్ట్లోనే బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్ అనేది మనం మల్టీపర్పస్గా వాడుకోవచ్చు, స్ట్రెచబుల్ ఉంటుంది, అంటే ఏ సైజ్ వాళ్ళకైనా వస్తుంది.
ఓకే
మనకు వేరే sarees కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ స్ట్రెచబుల్ ఉంటుంది, 4 సైజ్లో ఉంటుంది స్ట్రెచబుల్ అనేది. జస్ట్ 500 రూపీస్ ఓన్లీ.
ఓకే.
మనకు బ్లౌజ్ కుట్టించుకుంటే బ్లౌజ్ కాస్ట్ 500 రూపీస్ అవుతుందండి. అలాంటిది మనకు ఒక శారీ ప్లస్ బ్లౌజ్ అనేది 500లో వస్తుంది, శారీ విత్ బ్లౌజ్. ఇది పుష్ప 2 అండి.
ఓహో, పుష్ప, ఆహా వచ్చేసాయి అప్పుడే.
అవునండి, ఇవన్నీ మనకు శారీ ఉన్న బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది.
ఓకే,
కొంతమంది అడుగుతుంటారు నేను లావుగా ఉన్నా కదా నాకు సరిపోతుందా అని. ఎవరి సైజ్ వాళ్ళకైనా సరిపోతుంది మేడం, అన్ని సైజుల వాళ్ళకి వస్తుంది. స్ట్రెచబుల్ ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుంది కనుక ఎనీ సైజ్ వాళ్ళకైనా వస్తుంది. 34, 36, 38 అనేది లేకుండా ఎవరికైనా వస్తుంది. ఇవన్నీ మనము డైలీ వేర్ sarees, చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు బయట రేట్ కంపేర్ చేసుకున్నట్టు ఉంటే చూడండి, జస్ట్ మనం Bsmart Everyday కోసం ఇచ్చే ఆఫర్ అండి ఇది. 299 rupees only, very very low price అండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది ఆఫర్లో ఇస్తున్నాం కదా అని ఫ్యాబ్రిక్ గురించి అస్సలు చింత లేదండి. మీకంతా కూడా మీకు ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, డైలీ వేర్కు చాలా బాగుంటుంది. దీనిలో మనకైతే ఎంత కావాలన్నా కానీ బల్క్ స్టాక్ కూడా ఉంటుంది. సేల్ చేసుకున్న వాళ్ళకు కూడా మనం మినిమం 5000 రూపీస్ వాళ్ళకు business స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ 299లో ఉంది. మీకు బయట అయితే 350 రూపీస్ ప్లస్ అయితే ఉంటుంది. సో ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, వెరైటీస్ అయితే అన్నీ ఉంటాయండి. ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది అండ్ లహరియా ప్యాటర్న్ ఉంది. ఎవ్రీథింగ్ is available అండి. అండ్ 299 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ మీ ముందట ఉంది మీ శ్రీలక్ష్మి బొటిక్లో. ఒకసారి చూసేయండి. ఇందులో కలర్స్, ఫ్లవర్ ప్యాటర్న్, జస్ట్ ఇది Bsmart Everyday వాళ్ళ కోసం ఇస్తున్న ఆఫర్ మాత్రమేనండి. మళ్ళీ దాని తర్వాత అయితే ఉండదు. ప్రైస్ అయితే ఖచ్చితంగా మారుతుంది. ఓన్లీ 299లో. ఇప్పుడు మనము ఈ ఛానల్లో 2 ఆఫర్స్ ఇచ్చాము. Bsmart Everyday channel support చేయండి అండ్ Sri Lakshmi Boutique ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో 299లో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టినట్టయితే ఖచ్చితంగా ఈ శారీ మీ సొంతం. ఇవన్నీ మనకు డైలీ వేర్ sarees, చాలా బాగుంటుంది. అండ్ డే మొత్తం క్యారీ చేసినా కానీ మనకు చాలా ఈజీగా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదు. ఇవన్నీ మీకు వీడియోలో నేను ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ చేస్తాను. 350 నుంచి 380 వరకు రేంజ్లో అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్న కట్ పీస్ sarees అన్నీ ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్ కోసం మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను, అన్నీ అయితే చూపించట్లేదండి. వీడియో లెంత్ అవుతుందని. మీరు మా ఛానల్ను అప్రోచ్ అయితే ఖచ్చితంగా మీకు అప్డేట్స్ అనేది తెలుస్తుంది. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి, 299 రూపీస్ ఓన్లీ. అట్లా డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కట్ పీస్ శారీ. మీకు ఆన్లైన్లో ఏదైతే ట్రెండ్ ఉందో ఇవన్నీ మన దగ్గర ఉంటుందండి. కట్ పీస్ శారీ అనేది ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది.